రాజకీయంగా ఎదుర్కొంటే ఏ సమస్య లేదు. వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో ఉపన్యాసాలు ఇచ్చారు, పోస్టింగ్లు పెట్టారు. ఇంకా దుర్మార్గం ఏమనాలో వాళ్ళని అర్థం కావట్లేదు. దుర్మార్గులనన్నా, నీచులనన్నా, నికృష్టానన్నా నేరుగా నా భార్య, నా ఇద్దరు కుమార్తెలకి వాట్సాప్లో దాన్ని పెట్టారు. కుటుంబాన్ని ఛిద్రం చేయాలని చూశారు. కానీ మీరు మేము ఆ వ్యక్తి సంగతి తెలుస్తూ ఉంటే కుదరదు, ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు అని చెప్పారు. వాళ్ళు ఆగారు. నిన్న మళ్ళీ ముగ్గురు వైసీపీ కార్పొరేటర్ల ముందు మా వాళ్ళు ఫ్లెక్స్లు కట్టారు. ఈరోజు ఎందుకు ఫేస్బుక్ లైవ్ పెట్టానంటే, ఎందుకు మీడియాని పిలిచానంటే, ఇది తెలియాలా, దేనికి తెలియాలా, మిగతా నన్ను ఇష్టపడే నాయకులు కార్యకర్తలు కూడా గుర్తించాలా. ఫస్ట్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గౌరవంగా చెప్పాడు, రెండోసారి గట్టిగా చెప్పాడు, అది కూడా తన వాళ్ళకే. మూడోసారి పొరపాటు చేస్తే ఇక ఆఫీస్ మెట్లు కూడా ఎక్కనివ్వడు అన్న సందేశం తెలియాలని పెట్టాను. మా వాళ్ళకి చెప్పాను, మీ అభిమానానికి ధన్యవాదాలు, మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటా, దాంట్లో ఎలాంటి అనుమానంలే. మీ కష్టం నాది, మీ సంతోషం నాది, నా కష్టం నా సంతోషం మీది. కానీ ఆ రోజు పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని కూర్చోబెట్టారని భానుశ్రీ గారి మీద, మదన్ కుమార్ రెడ్డి మీద, చెక్సాయి సునీల్ మీద, ఇలా అనేక మంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారని, లేదు పీడీ యాక్ట్లు పెట్టారని, రౌడీ షీట్లు పెట్టారని చెప్పని మీరు అవన్నీ గుర్తుంచుకుని ఇప్పుడు తిరగబడటం కరెక్ట్ కాదు. ఆ రోజే మనం తిరగబడ్డాం. అధికారం ఉండే వేళ మాట్లాడటం గొప్ప విషయం కాదు. అధికారం లేని వేళే మనం పోరాటాలు చేసాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్ గారితోనే మనకి సమస్య వస్తే జగన్ గారినే ధిక్కరించాం. అధికారాన్ని ఎదుర్కొన్నాం, అక్రమ కేసులు పెట్టించుకున్నాం, కోర్టులకు వెళ్ళాం, బెయిళ్లు తెచ్చుకున్నాం, లాకప్లు జైళ్ళు అన్నీ చూసేసాం. చంద్రబాబు గారి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు కాల్చారు, నా తమ్ముడి ఇంటి ముందు టపాసులు కాల్చారు. ఆ రోజే ఫోన్ చేశా నేనే వారికి స్వయంగా. నేను ఇంట్లో లేని వేళ, నా తమ్ముడు ఇంట్లో లేని వేళ దొంగల్లా వచ్చి దొంగల్లా వచ్చి నా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు. మీకు ధైర్యం ఉంటే సమయం చెప్పండి, రేపా ఎల్లుండా నా ఇంట్లో నేను ఉంటా, నా తమ్ముడి ఇంట్లో నా తమ్ముడు ఉంటాడు, ఎవరో కూడా ఉన్నాం, మేము ఒక్కొక్కరే ఉంటాం. మీకు ధైర్యం ఉంటే, మీరు నిజంగా పౌరుషం ఉంటే రండిరా అని పిలిచాం. ఎవరు రాలా. అధికారం లేనప్పుడే టిట్ ఫర్ టాట్ సమాధానం అయిపోయింది. నాకు చాలా బాధ ఉంది, ఆవేశం ఉంది. నాకే కాదు, మిమ్మల్ని అడుగుతున్నా, మీ మీద కోపం ఉంటే మీ మీద మాట్లాడాలా, లేదా మీ మీ గురు కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో మీ మీద మాట్లాడటమే కాకుండా దాన్ని నా భార్య, నా ఇద్దరు కుమార్తెలకి, నా వియ్యంకులకి, నా బంధువులకి ఎక్కడెక్కడో ఉంటే వాళ్ళందరికీ పంపించటం ఎంతవరకు న్యాయం? అయినా ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు తీర్పునిచ్చారు. ముప్పై ఐదు వేల భారీ మెజార్టీ నాకు అందించారు.
కాబట్టి దయచేసి వీటికి పాల్పడవద్దు. గంట సమయం ఇచ్చే మా వాళ్ళకి ఫ్లెక్స్లు ఇప్పేయమని, ఇప్పి వీడియోలు పెట్టమన్నా మీడియా ద్వారా మిగతా ఉత్సాహవంతులు కూడా నా మీద ఇష్టంతో అభిమానంతో ఇంకా ఎవరైనా సరే ప్రతీకార చర్యలకు పాల్పడాలనుకుంటే వారందరికీ ఇది ఒక హెచ్చరిక, అభిమానంతో కూడిన విజ్ఞాపన. హెచ్చరిక రెండు, అభిమానంతో కూడిన విజ్ఞాపన. దయచేసి అర్థం చేసుకోండి. రూరల్ నియోజకవర్గంలో మన లక్ష్యం వరుసగా మూడుసార్లు విజయం సాధించాం. చరిత్ర సృష్టించే పనులు nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసి ప్రజల గుండెల్లో పది కాలాల పాటు నిలవాలా. అదేవిధంగా ఈ కష్టకాలంలో మనం వెంట నడిచినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడి రుణం తీర్చుకోవాలా. అటు రాజకీయంగా, సంక్షేమపరంగా రెండు బాధ్యతలను తీసుకుంటా నా కోసం కష్టాల్లో ఉన్న కార్యకర్తని ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూరారైనా వదలను. దయచేసి ఎంత ఇష్టం మీ మీద నేను చూపిస్తున్నప్పుడు నన్ను ఇష్టపడే కార్యకర్తలారా నా మాటలు కూడా వినండి. దయచేసి కక్ష సాధింపులకి పాల్పడు.